Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్తను ప్రకటించిన ప్రభుత్వం CS కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. 2018 నుంచి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, జీవోలకు సంబంధించి న్యూస్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏపీటీఎఫ్ నాయకులకు CS కీలక ఆదేశాలు జారీ. సో త్వరలోనే ఉపాధ్యాయులు ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం వర్తింపజేస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి హామీ ఇచ్చారని ఏపీటీఎఫ్ నాయకులు తెలిపారు. నూతన సంవత్సరం బుధవారం ఏపీటీఎఫ్ జవహర్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు G Hrudayaraju, S Chiranjeevi, PF, APGLI లోన్స్కి సంబంధించి అలాగే వాటి యొక్క క్లెయిమ్స్, సరెండర్ లీవ్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంటు, 11వ PRC arrears, 2018 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల చెల్లింపులు, 117 జీవో రద్దుకు సంబంధించి అలాగే మున్సిపల్ టీచర్ల సమస్యలను తదితర డిమాండ్లపై సిఎస్తో చర్చించడం జరిగిందండి. అయితే వీటన్నిటికి సంబంధించి CS సానుకూలంగా స్పందించారు. త్వరలోనే ఈ బకాయిలు క్లియర్ చేయడానికి దానికి సంబంధించి షెడ్యూల్ అయితే జారీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే త్వరలో AP civil services joint staff council సమావేశం ఏర్పాటు చేస్తామని CS అయితే హామీ ఇచ్చారని ఏపీటీఎఫ్ నాయకులు అయితే తెలిపారు. సో ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా త్వరలోనే పాత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లుగా CS అయితే తెలపడం జరిగింది. సో ఇది నిజంగా శుభవార్త అండి. అయితే ఏపీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఈ లోన్స్ అన్నీ కూడా, ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ అయ్యే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే కోరుతున్నారు. సో మనకి రాబోయే నెల లేదా నెల 15 రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి త్వరగతిన ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్న అంశాలన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం జీవో అయితే రిలీజ్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.